No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే డిస్ప్లే మీద కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు వాట్సాప్లో సెండ్ చేయండి. నేను పూర్తి వివరాలు అనేది వాట్సాప్లో చెప్పడం జరుగుతుంది. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్ట మరియు రిచ్వాటం కలిగిన డబల్ బాడీ కలిగినటువంటి నాలుగు పెట్టలు, ఒక పట్టాపుంజును మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్లియర్గా చూడండి ఫ్రెండ్స్, చాలా తక్కువ ధరలోనే ఉన్నాయండి. రీసెంట్గా కూడా బ్రదర్ వీడియోస్ మనం పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక ఐదారు పెట్టలు అయితే సేల్ అయిపోవడం జరిగింది. ఈ రోజు నాలుగు పెట్టలతో మీ ముందుకు రావడం జరిగింది. ఇది వచ్చేసి పెరివియర్ క్రాస్కు సంబంధించిన పచ్చకాగిడేగ పట్టాపుంజు. కొడిపల్లి అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. తయారు చేసుకుంటే పండగ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే పెట్టలు చూసుకున్నట్లయితే మొత్తం నాలుగు పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. నాలుగు పెట్టలు అండి. రంగులు చూసుకున్నట్లయితే కాకులు ఉన్నాయి, పచ్చకాకి, అలాగే డేగ, కక్కెర, మొత్తం నాలుగు పెట్టలు ఉన్నాయి. నాలుగు పెట్టల్లో ఒకటి వచ్చేసి కన్నెపెట్ట, మీరు ఇందా చూసిన పెట్ట వచ్చేసి కన్నెపెట్ట. మిగిలిన మూడు పెట్టలు కూడా మూడు సార్లు గుడ్లు పెట్టాయని చెప్తున్నారు.
నాలుగు పెట్టలు కూడా మంచి డబల్ బాడీకి వచ్చే పెట్టలుగా చెప్తున్నారు. పటాపుంజు కూడా మంచి క్వాలిటీది, తయారు చేసుకుంటే సంక్రాంతికి అయితే బాగుంటుందని బ్రదర్ మనతో వివరించారు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నాలుగు పెట్టలు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, ఫోటోలు క్లియర్గా. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే మహబూబ్ నగర్ అండి, తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ నుండి బ్రదర్ రాఘవ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. రీసెంట్గా వీడియో పెట్టడం జరిగింది. తొమ్మిది తొమ్మిది పెట్టల బ్యాచ్, అందులో ఒక ఐదు ఆరు సేల్ అయిపోయినాయని చెప్పారు. మిగిలిన పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. కావాలి అనుకున్నవారు టైటిల్లో ఉన్న బ్రదర్ నెంబర్ అయితే సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.